ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజులుగా శ్వేతపత్రాల రాజకీయం, శ్వేతపత్రాలతో పాలన కొనసాగుతుంది. మొదట్లో రెండు శ్వేతపత్రాల గురించి ప్రజలు పెద్దగా పట్టించుకోకపోయినా విద్యుత్ శాఖకు సంబంధించి మాత్రం దానికి నిజంగా ఆ స్థాయిలో ఉంటే అప్పులు చేసేస్తే మోక్షం ఏంటి, రేపొద్దున్న బిల్లు తగ్గుతుందా లేదా, దానికి మార్గం ఏంటని అయితే ఆలోచించారు. దానికి సంబంధించి ఎలాంటి క్లారిటీ రాలేదు ప్రభుత్వం నుంచి. ఇప్పుడు నాలుగోది ఆర్థిక శాఖకు సంబంధించి, లేదంటే ఆర్థిక పరిస్థితికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేస్తే ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి నష్టం, ఎటువంటి లాభం? సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బయట పెట్టేస్తే, అందులో కూడా తప్పు జగన్దే అని ప్రజల ముందు దోషిగా నిలబడితే అది రాష్ట్రానికి ప్రయోజనమా? వచ్చే పరిశ్రమలకు వెనక్కి వెళ్ళిపోతాయి, అదే కనుక జరిగితే అది నష్టం. ఎగ్జాంపుల్ దానికి మన తెలంగాణలో అదే పరిస్థితి జరిగిందని చెప్పడం, రేవంత్ వల్ల అక్కడ తెలంగాణ ఎలా నష్టపోయిందని కేసీఆర్ పెట్టిన ప్రెస్ మీట్ కానీ, వీటన్నిటి దృష్ట్యా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నాలుగో శ్వేతపత్రం నిజంగా ఆర్థిక శాఖకు సంబంధించి ఆర్థిక అంటే ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పులు, బడ్జెట్ జీరో, ఇలాంటిది కనుక బయట పెడితే, ఎందుకంటే మూడు పత్రాలు చూస్తే అలాగే ఉన్నాయి కాబట్టి బయట పెడితే ఏంటి పరిస్థితి, మంచిగా చెడుకా?
ఎప్పుడు పట్టించుకోడు అవన్నీ. తెలుగుదేశం వాళ్ళు ఆల్రెడీ నాశనం అయిందని నమ్మారు కదా, అట్లాగే ఆల్రెడీ రాష్ట్ర ప్రజలు కూడా అది నమ్మబట్టినే కదా ఓడగొట్టింది. ఇంకా కొత్తగా ఏం మార్పు వస్తుంది? పారిశ్రామికవేత్తలకి దానికి సంబంధం లేదు, వాళ్ళు రాష్ట్ర బడ్జెట్ను చూసి రారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రాష్ట్ర బడ్జెట్ తక్కువగా ఉంది, సున్నాగా ఉంది అంటే అప్పుడు ఇంకొంచెం రావడానికి ప్రయారిటీ ఇస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు లేవు కాబట్టి మనకు ఎక్కువ వసతులు ఇస్తారు.
హ్మ్.
సచ్ అన్నీ ఉన్న చోట ఏది జరగదు, ఏమీ లేని చోట ఏదో ఒక పని జరుగుతుంది వాళ్ళకి, ఇంకొంచెం ఎక్కువ డిమాండ్ చేయొచ్చు అనుకుంటారు వాళ్ళు రాయితీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అదేం ప్రాబ్లం ఉండదు దాంట్లో నుంచి.
అంటే వచ్చే పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోవా, రేపు పొద్దున్న మా దగ్గర ఏం లేదు, మొత్తం ఖాళీ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తే?
అసలు పారిశ్రామికవేత్తలకి బడ్జెట్ ఏంటి సంబంధం నాకు అర్థం కాలే. కేసీఆర్ ఏదో బోడిగుండికి మోకాలకి ముడి పెడతాడు.
హ్మ్.
బడ్జెట్ అనేటువంటిది రాష్ట్ర ప్రజలకు సంబంధించి సంక్షేమ పథకాలు ఎంత అమలు చేయాలా, జీతాలు ఎట్లా ఇవ్వాలా, మౌలిక సదుపాయాలు ఎట్లా కల్పించాలా, అభివృద్ధి ఎట్లా చేయాలి, ఇదంతా ఒక ఫార్ములా.
హ్మ్.
అది ప్రభుత్వానికి సంబంధించింది, ప్రజలకి సంబంధించినటువంటి అంశం.
హ్మ్.
పారిశ్రామికవేత్తకి రాష్ట్ర బడ్జెట్కి సంబంధం ఏంటి అసలు? పారిశ్రామికవేత్తకు కావాల్సింది ఏంటి? తనకి భూమి కావాలా, ప్రభుత్వం ఇవ్వగలుగుతుందా లేదా, ఉచితంగా ఇస్తుందా, తక్కువ రేటుకి ఇస్తుందా, అలాగే భూమి ఇచ్చిన తర్వాత అనుమతులు ఏళ్ల తరబడి సాగదీస్తారా, వేగంగా ఇస్తారా, ఇవన్నీ దాన్ని ఏమంటామంటే మనం సింగిల్ పాయింట్ ఫార్ములాతో నడవాలని కోరుకుంటుంటాం.
హ్మ్.
అంటే ఒక చోట మనం అప్లికేషన్ పెడితే ప్రతి కార్యాలయం దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకున్నాం, బెజవాడలోనూ గుంటూరులోనూ పెట్టాలనుకున్నాం. మనం ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకుంటే మొత్తం క్లియరెన్స్ వచ్చేసేసి వారం తిరిగేటప్పటికి నువ్వు పెట్టుకో అని చెప్పేసి నీకు ఈ సో అండ్ సో చోట భూమి ఇస్తున్నాం తీసుకోపో అని చెప్పేసి సర్వేయర్ వచ్చేసి ఆ భూమి మన చేతికి అప్పచెప్పేసేసి అక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆర్డీఓ మన చేతికి అప్పచెప్పేసేటట్టు ఉండాలి.
హ్మ్. అవును.
వారం కాబట్టి 10 రోజులు, 15 రోజులు, ఒక నెల రోజులు మరీ సాగతీయకుండా భూమి ఇచ్చేటట్టు ఉండాలి. దాంతోపాటుగా ఆ భూమి అనేటువంటిది ఎక్కడో రవాణా సదుపాయం లేనటువంటి అడ్డగోలు ఏరియాల్లో కాకుండా కాస్త రవాణా రోడ్డు దగ్గరలో ఉండి ఇవ్వడం, లేదా ఒకవేళ ఇండియా డీప్ ఏరియాలో ఇచ్చేటట్టయితే కనుక అక్కడి నుంచి కనెక్టివిటీ రోడ్డు వేసేయడం కానీ, అట్లాగే అక్కడ పవర్ సప్లై కరెక్ట్గా ఉండాలి.
అవును.
ఎందుకంటే ఇండస్ట్రీ నడపాలంటే పెద్ద ఎత్తున ట్రాన్స్ఫార్మర్లు, ఫార్మర్లు, పవర్ ఆ ఏరియాలో హైయెస్ట్ సప్లై ఉండాలి, హై టెన్షన్ విద్యుత్ లైన్లు ఉండాలి, అవన్నిటిని చూసి ఇవ్వాలి.
అవును. హ్మ్. కోతలు ఉండకూడదు. హ్మ్.
అవన్నిటిని చూసి ఇచ్చేటటువంటి పద్ధతి రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్, ఏపీఐఐసి కావచ్చు, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆ ఏర్పాట్లు చేయాలి.
అవును.
ఆల్రెడీ మనకు ఉన్నటువంటి మంత్రి టీజీ భరత్ ఆల్రెడీ వాళ్ళ నాన్నగారికి కంపెనీ ఉంది, తను కంపెనీలు చూసుకుంటా ఉంటాడు, ఇండస్ట్రీస్ చూసుకుంటుంటాడు.
అవును.
కాబట్టి కంపెనీలకు ఏం సదుపాయాలు కావాలన్నటువంటి పూర్తిగా తెలిసినోడు. ఇప్పుడు ఒక అమర్ లాంటోడు కాదు, అమర్నాథ్కి ఉండేటటువంటి చిన్న చితక ఇష్యూస్ మీద నాలెడ్జ్ ఉంటే తనకి సంపూర్ణమైనటువంటి నాలెడ్జ్ ఉంది.
హ్మ్. ఓకే.
ఎస్పెషల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ నాలెడ్జ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు ఎగబడిపోయి అర్జెంటుగా వచ్చేసేది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
అది రేపు పొద్దున్న నారా లోకేష్ చేసే ప్రయత్నాల వలన ఫ్యూచర్లో రావాలి తప్పించి ఇప్పటికిప్పుడైతే సాధ్యం కాదు.
హ్మ్.
ఇప్పుడు వచ్చేటటువంటి అన్ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి కావాల్సినటువంటిది వేగవంతమైనటువంటి వసతి, భూమి ఇవ్వడం, దానికి తోడుగా తక్కువ రేటుకు రావడం, ఇవన్నీ.
హ్మ్.
వీటికి తోడుగా మాన్యువల్ రిసోర్సెస్ కావాలి. అంటే ఆ సంస్థల్లో పనిచేయడానికి కావాల్సినటువంటి టెక్నికల్ స్టాఫ్, మ్యాన్ పవర్.
అవును. మ్యాన్ పవర్. అవును. అవును. అది.
అది ఇప్పుడు మీకు రాయలసీమ ప్రాంతంలో అయితే నిరుద్యోగులు ఉన్నారు, చిరుద్యోగులు ఉన్నారు, పనులు తక్కువ రేటుకు దొరికేటటువంటి వర్కర్స్ ఉన్నారు.
అవును.
అట్లాగే టెక్నికల్ లేబర్ కావాలి.
హ్మ్.
ఐటీఐలు, పాలిటెక్నిక్లు ఇవన్నీ ఇప్పుడు ఖాళీగా కూర్చుని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని అప్పచెప్తే వాళ్ళు ట్రైనింగ్ అవుతారు.
అవును. హ్మ్.
ఇవన్నీ ఆ ఏరియాలో ఉన్నాయా లేదా?
హ్మ్.
యాక్చువల్గా మన రాష్ట్రంలో ఉండే దరిద్రం ఏంటంటే కాస్త చదువుకోగానే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతుంటారు.
అదే. అవును.
అట్లాగా వెళ్ళిపోకుండా ఉన్నటువంటి ఏరియాలు ఏంటి, లేదా ఒకవేళ వాళ్ళ ఏరియాలో ఇండస్ట్రీ పెడతారంటే వెనక్కి వచ్చేవాళ్ళు ఏంటి, ఈ తరహా వ్యవస్థలు చూసుకుంటే కానీ ఇండస్ట్రీస్ దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఫీల్ అవుతాడా, చంద్రబాబు నాయుడు ఫీల్ అవుతాడా, ఖజానా ఖాళీ అయిపోయింది కాబట్టి మానేయండి, అవన్నీ వాళ్ళకి ఎందుకు.
హ్మ్. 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 ఖజానా ఖాళీ అయిపోయిందా లేదా? రాష్ట్రంలో డబ్బులున్నాయా లేవా? హ్మ్.
రెండోది సబ్సిడీలు అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ గవర్నమెంట్ మోడీ అంతకుముందు చాలామంది చాలా రకాల సబ్సిడీలు ప్రకటించారు, కానీ ఇచ్చింది లేదు చచ్చింది లేదనమాట.
హ్మ్.
అవి దశాబ్దాల తర్వాత పెండింగ్లో ఉండి ఆ తర్వాత ఇక అవి రావని చెప్పేసి వదిలేసుకున్నాను.
హ్మ్.
మోడీ అట్లా కాదు, ఏదైనా మాట చెప్తే నిలబెట్టుకుంటున్నాడు. PLI, performance linked incentive. అంతకుముందు ఏంటంటే నువ్వు ఇండస్ట్రీ పెట్టుకుని నీకు రాయితీ ఇస్తాను, కరెంట్లో రాయితీ ఇస్తా, దాంట్లో రాయితీ ఇస్తా, దీంట్లో రాయితీ ఇస్తానని చెప్పి నువ్వు ముందు వెళ్ళి ఖర్చు పెట్టేసుకో అని చెప్తారు.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఎప్పటికీ రాకపోవడం, చంద్రబాబు ఎంత బకాయిలు పెడితే నేను వచ్చి తీర్చాను, జగన్మోహన్ రెడ్డి పెడితే నేను తీర్చాను ఈయన. అంతకుముందు సెంట్రల్ లెవెల్లో కూడా అదే తరహాలో జరుగుతూ ఉండే, అయ్యేది కాదు చచ్చేది కాదు. వాస్తవంగా వాళ్ళు కనుక రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా అయ్యి ఉంటే కనుక, లేదా అధికార పక్షంలో ఉన్న వాళ్ళు అయితే కనుక వాళ్ళ వరకు సబ్సిడీలు వచ్చేవి కానీ అందరికీ వచ్చేవి కావు. అలా కాకుండా మోడీ వచ్చిన తర్వాత పెర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్, నువ్వు ఇండస్ట్రీ పెట్టుకో, 1000 కోట్ల రూపాయలు పెట్టి పెడతావు పెట్టుకో, నువ్వు ఎంత ఉత్పత్తి చేస్తావు, ఉత్పత్తి చేసినప్పుడు ఒక ప్రోడక్ట్కి అయితే ఎంత ఇస్తా నేను, రెండు అయితే ఎంత ఇస్తా, 1000 అయితే ఎంత ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది అఫీషియల్ రికార్డ్, దాని ప్రకారం ఇస్తా వచ్చాడు PLI అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టాలి. పెడితే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకరంగా ఉంటుంది, వేగంగా ఉంటుంది.
అవును. హ్మ్.
మెయిన్ కావాల్సింది ఏంటంటే తక్కువ రేటుకు భూమి, రెండవది మాన్యువల్ రీసోర్స్, ఇదే వేగంగా అది నిర్మాణానికి కావాల్సినటువంటి సహకారం అందించడం. ఎందుకంటే సాధారణంగా భూమి తీసుకున్న తర్వాత అక్కడ లెవెలింగ్ చేసుకుని అదంతా సెట్ చేసుకోవడానికి బోల్డ్ అంత కష్టం అయిపోతుంది.
అవును.
అది రాష్ట్ర ప్రభుత్వం ఆ మౌలిక వసతులు కల్పించిస్తే కనుక వేగంగా చేసుకోగలుగుతారు. ఎందుకని సెజ్జుల్లో పెడుతారు, శ్రీ సిటీ సెజ్జులోనో లేకపోతే కనుక ఆ ఫార్మా సెజ్జులోనో ఎందుకు పెడుతున్నారు?
అవును. అవును. అవును.
అక్కడ ఈ గుంటలు కుంటలు ఈ గోల లేదు, భూమి డెవలప్ చేసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి వ్యవహారాలు చూస్తారు, తమకి సదుపాయం ఎంతవరకు ఉందన్నట్టు. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్స్లో ఫార్మా వాళ్ళకైతే ప్రాబ్లం లేదు. మన రాష్ట్రంలో ఫార్మా ఎవడు కంపెనీ పెడతానన్నా సరే శ్రీకాకుళంలో ఉన్నది, విశాఖపట్నంలో ఉంది, ఇట్లా రెండు చోట్ల ఉంది. అట్లాగే సెల్ ఫోన్స్ లాంటి వాటి కనుక చేయదలుచుకుంటే మన అక్కడ ఉంది, తిరుపతి దగ్గర బాగానే ఉంది వ్యవస్థ. అట్లాగే ఇతరత్ర కంపెనీలు ఏమన్నా పెట్టాలని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ శ్రీ సిటీ సెజ్జు బాగానే ఉంది.
హ్మ్.
ఇంకా వేరే చోట్ల పెట్టాలి అంటే కనుక కాస్త చర్చలు అవసరం. ఆ మధ్యకాలంలో అనుకుని మధ్యలో ఆగిపోయినటువంటి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెడికల్కి సంబంధించినటువంటి ప్రైమరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా మీడియం అబోవ్ మీడియం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటాయి, లైక్ సిటీ స్కానింగ్ మిషన్లు ఇట్లాంటివి కూడా తయారు చేయించగలిగేటటువంటి మెడ్టెక్ జోన్ వైజాగ్ అట్లాంటివి ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి మరికొన్ని చోట్లకు విస్తరించాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
అవన్నీ ఏంటంటే గవర్నమెంట్లు చేయాల్సిందే తప్పించి వాటిట్లలో వెనక ముందాడతారు. మీరు చెప్పినటువంటి విధంగా బడ్జెట్ను చూసి వాళ్ళు ఎక్కడ భయపడతారంటే చెప్పిన తర్వాత డబ్బులు ఇస్తుందా గవర్నమెంటు, ఇవ్వదు అనుకుంటే కనుక వెనక ముందాడతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పరిశ్రమలకి సబ్సిడీలకు సంబంధించి వాళ్ళు పెర్ఫార్మెన్స్ రిపోర్ట్ కూడా చూసుకుంటారు. ఒక ఇండస్ట్రీ పెట్టేవాడు ఏదో గబక్కన వచ్చేసేసి చంద్రబాబుని చూసిన జగన్మోహన్ రెడ్డిని చూసిన రారు.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో ఉన్న వస్తువులతో పాటుగా ప్రభుత్వాలు గతంలో అనుసరించిన పాలసీలు చూస్తారు.
హ్మ్.
గతంలో గత 10 ఏళ్ల నుంచి ఏ ఏ ఇండస్ట్రీలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఫ్రెండ్లీగానే ఉంటారు కదా, మిగతా ఇండస్ట్రీస్ ఒకరికొకరు మాట్లాడుకుంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ ఇండస్ట్రీస్కి ఇస్తానన్నారు, ఏమైనా మీకు ఇచ్చారా లేదా, మాకు 10 ఏళ్ళ నుంచి ఇవ్వలేదండి అన్న అనుకున్నట్టయితే ఇలా నమ్మలేము, ఎవరి హయాంలో ఇచ్చారు ఎవరి హయాంలో ఇవ్వలేదు, ఇవన్నీ చెక్ చేసుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్తారు ఒక మాట చెప్తే ప్రభుత్వం నమ్మచ్చు అనుకుంటే నమ్ముతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కియా పరిశ్రమ విషయంలో ఇస్తామన్నారు, ఇచ్చారు కాబట్టి నమ్ముతారు.
హ్మ్. అవును. అవును.
చంద్రబాబు మీద ఆ నమ్మకం అయితే ఉంటుంది.
ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఒక శ్వేతపత్రం విడుదల చేయడం, లేదంటే మా పరిస్థితి ఇలా ఉందని ఓపెన్‌గా లెక్కలు చెప్పడం. రాష్ట్రానికి కలిగే ప్రయోజనం ఏంటి దానివల్ల? పార్టీకి కలిసొచ్చేదేంటి?
బేసిక్గా ఇప్పుడు ఎలక్షన్స్ ముందు మేము చెప్పింది అది నిజమని చెప్పి సర్టిఫికెట్ ఇవ్వడం. అంటే మనం పరీక్ష రాసే ముందు నేను గ్యారంటీ పాస్ అవుతానని చెప్పాం, పరీక్షలో పబ్లిక్ పాస్ చేశారు. ఆ తర్వాత మనమే మార్కు లిస్ట్ ఇచ్చుకుంటున్నాం, అంతే, అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు మనమే మార్కు లిస్ట్ ఇచ్చుకోవడం, మనం బాగున్నాము అవతలోడు బాగాలేదు అని చెప్పి అవతలోడికి 0 మార్కులు మనం వేస్తున్నాం అనమాట.
అధికారంలోకి వచ్చాం కాబట్టి మార్కులేయొచ్చు.
అది అంతకు మించి మరేముండదు.
గత ప్రభుత్వ విధానాల వల్ల ఆల్రెడీ ఇంతకుముందు కూడా మనం ఆయన చెప్పిందే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం jagan తీసుకున్న నిర్ణయాల వల్ల. పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు, పెట్టుబడిదారులు లాభసాటిగా ఉన్న రాష్ట్రం వైపు చూస్తారా? జీరో ఏమీ లేదు మా దగ్గర, 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు రాష్ట్రాన్ని, ఇప్పుడు మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి అంటే వాళ్ళు వస్తారా?
అవన్నీ రాజకీయ ఉపన్యాసాలు తప్పించి ఇండస్ట్రియలిస్టులు ఏం పట్టించుకోరు. వీళ్ళ ఉపన్యాసాల ఆధారంగా కనుక పారిశ్రామికవేత్తలు పట్టించుకుంటే అసలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయరు.
హ్మ్.
ఎందుకంటే మహారాష్ట్రలో కూడా గందరగోళపు రాజకీయాలే ఉంటుంటాయి.
హ్మ్.
కాబట్టి రాజకీయాలను వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్.
ప్రభుత్వంలో ఉన్నటువంటి వాడి యొక్క తెలివితేటలు, వాళ్ళు ఇచ్చేటటువంటి సామర్థ్యాన్ని గురించి పట్టించుకుంటారు. బేసిక్గా ఒకటేంటంటే చంద్రబాబు గారికి ఇప్పుడు తను చెప్పినటువంటి సూపర్ 6 పథకాలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఫార్ములాతో వెళ్ళాడు, నవరత్నాలు.
హ్మ్.
అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ శ్వేతపత్రాలు, jagan చంద్రబాబు పాలనలో అంత దుర్మార్గం జరిగింది, ఎంత దుర్మార్గం జరిగింది అన్నటువంటిది అసెంబ్లీలో ఉపన్యాసాలు ఇచ్చేవాడు తప్పించి బయట పెద్దగా రోజు కూర్చుని అదే కార్యక్రమం పెట్టుకోలేదు.
అవును. చేయలేదు. బయట పెట్టలేదు. హ్మ్.
ముందు తను చెప్పిన మాటలు నెరవేర్చుకోవడం అనే పని మీద ఉన్నాడు. అమ్మ ఒడి ఇవ్వడం, విద్యాదీవెన ఇవ్వడం, లేకపోతే కనుక 15,000 వేద్దామా, 18,000 ఇద్దామా, ఇదే పనిలో ఉన్నాడు. వచ్చినప్పటి నుంచి అదే పని, దాంతోపాటుగా సచివాలయ ఉద్యోగాలని ఈ పనుల్లో ఉన్నాడు. అతను తన పాలన ముద్రేసుకోవాలనుకున్నాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారికి పాలన అనుభవం ఎక్కువ ఉండటం వలన ఇంకా తన ముద్ర ఎందుకు వేసుకోవాలనుకుంటాడు?
అవును. హ్మ్.
కాబట్టి అవతలోడి ముద్ర చెడు ముద్ర వేసాడు, అవతలోళ్ళ మీద చెడు ముద్ర వేసి అధికారంలోకి వచ్చి వాడు చెడ్డోళ్ళే అని నిరూపిస్తే చాలు, తను మంచోడని నిరూపించాల్సిన అవసరం లేదు.
ముద్ర చెరిపేయాలా? హ్మ్. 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 హ్మ్.
అవతలోడు చెడ్డోడు కాబట్టి తను గెలిచాడు.
అవును. హ్మ్.
అదే కాన్సెప్ట్ కన్ఫర్మ్ అవ్వాలంటే లేదు మేము వేసిన ఓటు కరెక్టే, ఇప్పుడు నేను పెన్షన్ అడగకుండా ఉండాలా, లేకపోతే కనుక ఏది దాని పేరేంటి ఈ పెన్షన్ దాన్ని 1500 రూపాయలు అడగకుండా ఉండాలా, లేకపోతే కనుక ఇంకోటి వాళ్ళు మనం నిరుద్యోగ భృతి ఇవన్నీ అడగకుండా ఉండాలా.
హ్మ్. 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 ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
అడగకుండా ఉండాలంటే ఏంటి, రాష్ట్రం నాశనం అయిపోయింది, నాశనం అయిపోయింది, నాశనం అయిపోయింది అని చెప్పడం అన్నమాట.
హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మా మావయ్య ఒక ఆయనది షాప్ ఉండేదన్నమాట.
హ్మ్.
ఆ షాప్ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి చాలాసేపు వెయిట్ చేస్తే ఎందుకు ఈయన షాప్ దగ్గరికి వస్తారంటే కొబ్బరి బెల్ల ఇవ్వడము, చాక్లెట్, బెల్లం ముక్క పెడతాడు, అందుకని ఇక్కడికి వస్తారు.
హ్మ్.
కానీ లేట్ అయ్యేటప్పటికి ఇంట్లో తిడుతున్నారని చెప్తే నువ్వు పోతా పోతా మా కృష్ణ చూడు అట్లా ఇసిగిస్తున్నాడని చెప్పేసి నువ్వు తిట్టుకుంటూ పోరా అని చెప్పేవాడు.
హ్మ్.
అట్లాగా తిట్టుకోవడం అన్నటువంటి కాన్సెప్ట్ మనమే తిట్టుకుంటూ వెళ్తే ఇంకేమంటుంది, ఇప్పుడు ఏదైనా అడగాలనుకోండి పబ్లిక్, అయ్యాడు మొత్తం నాశనం చేసాడండి, ఇది బాగు చేయడానికి టైం పడుతుందండి అని మనం ఎదురు దబాయించి మాట్లాడుతుంటే ఇంకేం అడుగుతాడు అవతలోడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ కాన్సెప్ట్లో తెలివితేటలు తప్పించి మరి ఏముండదు.
ఇప్పుడు మీరన్న పాయింట్‌లోనే నిజంగా సంక్షేమాలు ఎగ్గొట్టడానికో, లేదంటే ఇది మేము చేయలేము, ఇది చేశారని చెప్పడానికో, ఈ ఆర్థిక శాఖ మీద శ్వేతపత్రం అనేది ఒక డ్రామాగా రేపొద్దున్న వైసీపీ ఎందుకు ప్రచారం చేయకూడదు?
వాళ్ళు చేస్తారు కానీ ఇప్పుడే చేస్తే ఉపయోగం ఉంది.
హ్మ్.
నిన్నగాక మొన్న వచ్చినటువంటి ప్రభుత్వాన్ని అప్పుడే మొత్తం ఇచ్చేసేమంటే ఎట్లాగా?
హ్మ్.
వీళ్ళు మొత్తం వెంటనే ఏమి ఇచ్చేయలేదు కదా, ప్రారంభించారు పని అంతే.
హ్మ్. ఆల్రెడీ jagan గారు మొన్న అడిగారు కదా! ముందు ఇవి ఇవ్వండని.
ఇప్పుడు ఆ లెక్కనైతే వాళ్ళు కూడా పెన్షన్ వెంటనే ఇచ్చేశారు కదా, కాబట్టి ఆవేశపడకూడదు మనం.
ఆ! పెన్షన్ ఒకటి ఇచ్చారు అంతే. హ్మ్.
బేసిక్గా అప్పుడే ఏది లేచాం కదా, నిద్ర లేచాం కదా అని చెప్పేసి కడుపు నిండా భోజనం చేసి పుట్టగానే అందరం కలిసేసి 25 ఏళ్ల వయసుకి వెళ్ళిపోం కదా.
హ్మ్.
కాబట్టి కొంచెం టైం తీసుకోవాలా. ముందే చెప్పినట్టు అక్కడ ఒక పీరియడ్ అనుకున్నారు కదా, ఒక 6 నెలలు ఫుల్గా వెయిట్ చేస్తే 6 నెలల్లోపు ఈ పథకాలు ఏమీ పెట్టలేదు అప్పుడు అడగండి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ లోపే మొత్తం ఎట్లా జరుగుద్ది అంటే ఎట్లాగా ప్రాక్టికల్గా. రెండో పాయింట్ ఏంటంటే సంక్షేమ పథకాలు అన్నటువంటి కాన్సెప్ట్ నేను అనుకోవడం ఏంటంటే కొంచెం లేట్ చేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మద్యం మీదన అంత మాటలు మాట్లాడారు, ఎందుకని చెప్పి మద్యం గురించి ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యేసి తగ్గించట్లేదు ధరలు, ఎందుకని వాటి మీద చర్య తీసుకోవట్లేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
రీజన్ ఒకటి ఉంది. ఇప్పుడు కనుక ఇమ్మీడియట్గా ఆ ధరలకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఇప్పుడు 25,000 కోట్ల రూపాయలు ఏడాదికి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అది తగ్గించేయగానే ఎంత అవుతుంది, అది దీని మీదకి వెళ్తుంది.
హ్మ్.
అంటే అది ఎన్ని ఇప్పుడు తగ్గించారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, తగ్గించగానే ఏమవుతుంది, రేటు పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
రేటు పెరిగిపోతే నిర్ణయం కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ధరల ఇప్పుడు డబ్బులు తగ్గిపోతాయి ప్రభుత్వానికి వచ్చి, కాబట్టి అక్కడ సైలెంట్గా అసలు అందరూ వెయిట్ చేస్తున్నారు.
అవును. అవును.
మిగతా జనాలందరి సంగతి నాకు ఐడియా లేదు, కానీ మందు బాబులు మాత్రం ఫుల్గా వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును. అవును.
వాళ్ళకి ఎందుకు తగ్గించట్లేదు అంటే ఇదిగో చూసారా రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు కాబట్టి అందుకని చేయొచ్చు.
హ్మ్. హ్మ్. పైగా బ్రాండ్‌లు కూడా పాతయి తెస్తా అన్నారు. ఆల్రెడీ గోడౌన్‌లో వెయిట్ చేస్తున్నాయి అన్నారు.
అదే అదే ఇప్పుడు అవన్నీ ఎందుకు చేయట్లేదు అంటే డబ్బులు వచ్చేది ఎందుకు పోగొట్టుకుంటారు?
హ్మ్.
మీరు ఇంకా ఖర్చు గురించి మాట్లాడుతున్నారు, వచ్చేదే పోగొట్టుకోవట్లేదు, వచ్చేదాన్ని తగ్గించుకోవాలి కదా, అదే తగ్గించుకోవట్లేదు, ఇంకొంచెం ఎక్కువ తిందాం అనుకుంటున్నారు.
హ్మ్. అదే. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మారుతుంది, చాలా ఉంటుంది.
మిగిలిన శ్వేతపత్రాలతో పోలిస్తే ఆర్థిక శాఖకు సంబంధించి అనేది నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్ ఏమన్నా అవుతుందా? ఆచితూచి ఏమన్నా విడుదల చేయాల్సిన పరిస్థితి ఉంటుందా? లేదు నా లెక్కలు నేను చెప్పేస్తాను అనుకుంటారు.
ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పాలని అనుకుంటాడు ఆయన. ఇప్పుడు 2014లో అధికారంలోకి వచ్చాక కూడా కాంగ్రెస్ వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అట్లాంటి వాళ్ళు అసలు పాలనకు పనికిరారని చెప్పుకొచ్చారు ఆయన.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మరి ఆయనది అదొక అలవాటు అంతే. ఆయన ఫ్రమ్ the beginning ఏంటంటే ఎదురోళ్ళు అందరూ పనికి మాలినటువంటి వాళ్ళు, నేను ఒక్కనే సమర్థుడైన పాలకుడిని పదే పదే చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు మనకి మనం సర్టిఫికెట్ ఇచ్చుకోవడం కాదు, ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా సరే నేను ఇది చేశాను, నేను అది చేశాను అనేటువంటి ఒక ఫీలింగ్ పదే పదే మాట్లాడుతుంటే కాదు అని మాట్లాడేవాడి మాట కంటే కూడా ఈయన మాటకి ఎక్కువ వాల్యూ ఉంటుంది. Because పత్రికలు, టీవీ ఛానళ్ళు, వ్యవహారం ప్లస్ ఎక్కువ కాలం పాటు రాజకీయాల్లో ఉండటం వల్ల.
హ్మ్.
అలాగే చేయడం ద్వారా అవతలోడిని సన్నాసం చేయడం అనేటువంటిది ఈయన చేసుకొచ్చేటటువంటి ఒక తెలివైన ఎత్తుగడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైటెక్ సిటీకి సంబంధించిన ముందు కట్టేది, ముందు ఎవరు శంకుస్థాపన చేశారు, ఆ తర్వాత ఎవరు కట్టారు. ఎందుకంటే నేను నా వల్లనే మీరు అందరూ బతుకుతున్నారు, నా వల్లనే మీరు అందరూ అంతర్జాతీయంగా వాళ్ళు సాఫ్ట్వేర్ చేస్తున్నారు, వాళ్ళు ప్రపంచంలో 30% మంది తెలుగు వాళ్ళు ఉన్నారంటే నా వల్లనే ఉన్నారని ఆయన చెప్తూ ఉంటాడు.
హ్మ్.
అది అలవాటు అయిపోయింది. అది
ఒక అడిషనల్ క్వాలిఫికేషన్ ఏమన్నా కనిపిస్తోందా ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి? గతంలో 25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేసిన, ఒక యూపీలో ఇప్పుడు పరిశ్రమలు వస్తున్నాయంటే కేంద్రం వాళ్ళ వెనకుంది, మోడీ సపోర్ట్ ఉందనే ఒక నమ్మకంతో వస్తున్నాయి అనేది అక్కడ. అలాగే ఇక్కడ కూడా ఆ క్వాలిఫికేషన్ నాకుందని బాబు గారు ఏమన్నా అనుకుంటున్నారు?
ఇప్పుడు అంటూనే ఉంటారు కదా, నన్ను చూసిన పరిశ్రమలు వస్తున్నాయి అంటారు.
అంటే నా వెనక కేంద్రం ఉందని, నా వెనక మోడీ ఉన్నారు, నేను.
అదేం చెప్పట్లేదు కదా, ఎప్పుడన్నా చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ అది బీజేపీకి ఆ సర్టిఫికెట్ ఏమెవరు, బీజేపీని అట్లా పైకేం తీసుకురారు ఆయన.
హ్మ్.
నా వలన రాష్ట్రం బాగుపడుతుంది, అసలు ఇదే వేళ దేశంలో ఎవరైనా బాగుపడ్డారంటే నా వల్లనే అని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ నా వెనకాల మోడీ ఉన్నందువల్ల ఆయన ఏం చెప్పడు, మొహమాట పడాల్సిన పని ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో కూడా జరిగేటటువంటి పని ఏంటంటే ఇప్పుడు ఇండస్ట్రీస్ అని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కియానే ఉంది, కేంద్ర ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందం అది కొరియాతో.
అవును. హ్మ్. అవును. అవును.
అందులో భాగంగా ఎక్కడ అనుకున్నప్పుడు ఈ ప్లేస్ అది మోడీ సర్కార్ సజెస్ట్ చేసింది ఇక్కడ పెట్టుకోమని చెప్పి.
హ్మ్. హ్మ్.
కానీ మోడీ ఇదైనా ఇప్పుడని చెప్పారా?
హ్మ్.
బేసిక్గా
అంటే పెట్టుబడిదారులు కూడా ఆ యాంగిల్ ఏమన్నా ఆలోచిస్తారా?
పెట్టుబడిదారులు ఖచ్చితంగా భారతదేశంతో అన్నటువంటిది ఆలోచిస్తారు తప్పించి
అంటే కూటమితో బీజేపీతో కలిసి ఉన్న భాగస్వామి ప్రభుత్వం, లేని ప్రభుత్వం అలా చూడరు.
అట్లా ఏముండదండి.
హ్మ్.
ఎవడన్నా ఇప్పుడు నా దగ్గర ఒక 100 కోట్లు ఉన్నాయనుకోండి, నేను పెట్టుబడి పెట్టాలనుకున్నప్పుడు ఏం చూస్తాను?
హ్మ్.
ప్రభుత్వం వేగంగా స్పందించే ప్రభుత్వం కావాలనుకుంటా, మ్యాన్ పవర్ తక్కువ కావాలనుకుంటా, భూమి తక్కువ ధరకు కావాలనుకుంటా, సదుపాయం తక్కువ కావాలి, రవాణా తక్కువ కావాలి.
హ్మ్. హ్మ్.
ఇది చూసుకునేది.
అంటే దాంతో పాటు వేగంగా రిటర్న్స్ రావాలని కూడా చూసుకుంటారు కదా!
అదే కదా తక్కువకు రావాలంటేనే అది కదా.
హ్మ్. హ్మ్.
రిటర్న్ అంటే ఎందుకు వస్తుంది? అమ్మితే నా మార్కెట్.
అవును.
ఇప్పుడు కియా కార్లు ఆంధ్రాలో అమ్మితే అయిపోద్దా?
హ్మ్. అదే.
కాదు కదా, ఇతర రాష్ట్రాలకు కదా పంపించేది.
దేశవ్యాప్తంగా. అవును. అవును.
బేసిక్గా మ్యానుఫ్యాక్చరర్ చూసేది ఆ రాష్ట్రంలో అమ్ముడుపోతాయి అని కాదు.
హుహు. కాదులే. దేశవ్యాప్తంగా.
మ్యానుఫ్యాక్చరర్ చూసేది తనకి ప్రభుత్వం అనేది ఇబ్బంది పెట్టని ప్రభుత్వం, ప్రోత్సహించే ప్రభుత్వం, నాకు ఇది కావాలి అంటే వెంటనే చేసే ప్రభుత్వం కావాలి.
అవును. హ్మ్. అవును.
అది చంద్రబాబు గారి దగ్గర అది ఉంది, ఇండస్ట్రియల్ డార్లింగ్ అనేటువంటిది ఉంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి ఇదొక సవాల్ అవుతుందా చంద్రబాబు నాయుడు గారికి? ఆర్థిక శాఖకు సంబంధించి శ్వేతపత్రం విడుదల చేసే విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు అనేది తాజాగా జరుగుతున్న ప్రచారం. చూద్దాం ఏం జరుగుతుందో.